స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ఈ రోజున అన్నమాచార్య వారి యొక్క వర్ధంతి మహోత్సవాలకై ప్రత్యేకంగా ఆహ్వానితులై ఈ కార్యక్రమాన్ని ఆశాంతం జయప్రదం చేయడానికై వేయించేసినటువంటి పూజ్యులు మాన్యులు తిరుమల తిరుపతి దేవస్థానముల సంయుక్త కార్యనిర్వహణాధికారులైనటువంటి శ్రీయుతులు శ్రీ వీరబ్రహ్మం వీరబ్రహ్మంగారికి గారికి మరియు ఈనాటి ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని అంతటినీ తమ పవిత్రమైనటువంటి ఆశీర్వచన భాగ్యంతో పునీతం చేయడానికై ప్రతి సంవత్సరము అనమాచార్య వారి యొక్క వర్ధంతి కార్యక్రమంలో పెద్ద మనసుతో అపారమైనటువంటి వాత్సల్యంతో ఇక్కడకు వేయించేసి ఆశీర్వదించేటువంటి పరమపూర్జులైనటువంటి శ్రీ శ్రీమాన్ శ్రీవన్ శఠగోప శ్రీరంగనాథ యతీంద్ర మహాదేశిధర్ స్వామివారు నలభై ఆరవ పీఠాధిపతులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానము అలో అహోబల పీఠాధిపతులు వారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని సమర్పణ చేస్తూ మరియు ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానముల అనమాచార్య ప్రాజెక్టు సంచాలకులైనటువంటి శ్రీ ఆకిల విభీషణ శర్మ గారికి మరియు ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వాని జయ సారథి గారికి మరియు ఈనాటి ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయడానికి వచ్చినటువంటి పెద్దలు